సిట్టింగ్ సీటును నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ ముమ్మర ప్రచారం చేసింది. KCR లేకుండానే జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ప్రచారం చేసింది. సానుభూతి ఓట్లతో బయటపడతామని ఆ పార్టీ ధీమా వ్యక్తం చేసింది. ప్రచార బాధ్యతలు కేటీఆర్ మోశారు. దాదాపు 10 రోడ్ షోలు నిర్వహించారు. 10 ఏళ్లు చేసిన అభివృద్ధిని వివరిస్తూ ప్రచారం చేశారు. ఇక సోషల్ మీడియా ప్రచారంతోనే ఎక్కువ ఫోకస్ చేసింది బీఆర్ఎస్. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి శ్రీశైలం లైవ్ లో అందిస్తారు. శ్రీశైలం, జూబ్లీహిల్స్ ప్రచారం ముగిసింది కదా, పోలింగ్ కు బీఆర్ఎస్ ఎలా సన్నద్ధమవుతోంది?
జ్యోతి, గత 9.5 పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఒకవైపు వివరిస్తూనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేయనటువంటి అంశాలను ప్రజల దృష్టికి తీసుకెళ్తూ బీఆర్ఎస్ ప్రచారం చేసుకొస్తూ వచ్చింది. దీనికోసం ప్రత్యేకంగా ఒక బాకీ కార్డును కూడా సిద్ధం చేసింది. ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఎట్లా తప్పించుకుందో ఈ బాకీలు ఇచ్చినటువంటి హామీలను బాకీలుగా మార్చేసింది కాంగ్రెస్ పార్టీ అంటూ ఒక బాకీ కార్డును కూడా బీఆర్ఎస్ తెర మీద తీసుకొచ్చింది. అదే అంశంతో బీఆర్ఎస్ ప్రజల్లోకి వెళ్ళింది, ప్రచారం చేసింది. అయితే బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ ప్రధానంగా ప్రచార బాధ్యతలు మోయగా మొదట్లో హరీష్ రావు కూడా ఆయనకు తోడయ్యారు. ఆయనతో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఇతర కీలక నాయకులందరూ కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి వచ్చారు. వారితో పాటు వివిధ జిల్లాల్లో, నియోజకవర్గాల్లో కీలకంగా ఉన్నటువంటి ముఖ్య నేతలను కూడా బీఆర్ఎస్ ప్రచారంలోకి దింపింది. జూబ్లీహిల్స్లో అన్ని డివిజన్లు కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ను కలిసే విధంగా ప్లాన్ చేసింది. కీలకమైన నేతలందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రచార బాధ్యతలను పర్యవేక్షిస్తూ ఎవరెక్కడ ప్రచారం చేయాలి, ఎవరు ఏ అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్ళిన అంశం మీద ఎక్కువగా బీఆర్ఎస్ దృష్టి పెట్టింది. అయితే ప్రధానంగా ఈ ఎన్నికల్లో బై ఎలక్షన్లో మనం చెప్పుకోదగ్గ అంశం ఏమన్నా ఉందంటే KCR ప్రచారానికి రాకపోవడం. అందరూ కూడా మొదట్లో ఊహించారు కనీసం 1-2 సభలకైనా కూడా KCR వస్తారు, ప్రచారం చేస్తారు, ఓట్లను అభ్యర్థిస్తారని కూడా ఒక ప్రచారం జరిగింది. కానీ ఎక్కడ కూడా KCR కనిపించలేదు. కేవలం 1-2 సమావేశాలను నేతలతోని ఫామ్ హౌస్లో నిర్వహించుకున్నారు. ఆ తర్వాత ఆయన ప్రచారానికి రాలేదు. జూబ్లీహిల్స్ ఓటర్ను ఎక్కడా కూడా తమ పార్టీకి ఓట్లు వేయండి అని చెప్పి అభ్యర్థించలేదు. కేవలం కేటీఆర్ మాత్రమే ప్రచార బాధ్యతలను పూర్తిగా తీసుకున్నారు. కీలకమైన నేతలతో సమన్వయం చేసుకుంటూ జూబ్లీహిల్స్లో నుండి అన్ని డివిజన్లో కూడా ఆయన ప్రచారం చేసుకుంటూ వచ్చారు. కేవలం ఆయన రోడ్ షోలకు ఎక్కువగా పరిమితమయ్యారు. మిగిలిన మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ వచ్చారు. అయితే కేటీఆర్ తన ప్రసంగాల్లో కానీ లేకపోతే తన కార్నర్ మీటింగ్లోని ఎక్కువగా సీఎం రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ వచ్చారు. అంటే అధికార పార్టీని విమర్శించడమే లక్ష్యంగా ఆయన ప్రచారం సాగిందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు కొన్ని చోట్ల మాత్రం గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసినటువంటి అంశాలను చెప్పుకునే ప్రయత్నం చేశారు. దీంతో పాటు సానుభూతిని ప్రజలకు తీసుకెళ్ళని ఒక ఆయన భావించారని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు టికెట్ ఇచ్చాము, మీ వాడు మీరు గెలిపించండి అని చెప్తూ ఆయన పదే పదే ప్రసంగాల్లో ఆయన చెప్పుకొస్తూ వచ్చారు. దాంతో సానుభూతి ఓట్లు పడతాయన్నటువంటి నమ్మకం మీద ఎక్కువగా దృష్టి పెట్టుకున్నారు. అయితే చివరి రోజుల్లో, ప్రచారం చివరి రోజుల్లో మాగంటి గోపీనాథ్ మరణం వివాదాస్పదంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాగంటి తల్లి ఆమె బయటకు వచ్చి మాగంటి మరణం వెనక తమకు అనుమానం ఉందని చెప్పి పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినటువంటి అంశం మనం చూసాం. ఇది సానుభూతి ఓట్ల మీద ప్రభావం చూపే అంశం అవుతుందని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావించారు. ఆ విధంగానే ఇప్పుడు ప్రచారం కూడా నడుస్తుంది. దాంతోపాటు సోషల్ మీడియాను కూడా బీఆర్ఎస్ పార్టీ ఎక్కువగా నమ్ముకుందని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ ఇతర హామీలను కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా ఎండగట్టే ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది. చివరి 3 రోజుల్లో అంటే మధ్యలో హరీష్ రావు తన తండ్రి ఆకస్మిక మరణంతో మధ్యలో కొద్ది రోజులు ఆయన ప్రచారానికి దూరమయ్యారు. చివరి 3 రోజుల్లో మాత్రం నేరుగా ఆయన ప్రచారం చేశారు. ఆ మిగిలిన రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఇంటి నుంచి నేతలను సమన్వయం చేయడం కానీ, ఫోన్ కాన్ఫరెన్స్ నిర్వహించడం కానీ, టెలికాన్ఫరెన్స్ కానీ ఇట్లా చేస్తూ ఆయన కీలక నేతలను సమన్వయం చేస్తూ ప్రచారం నిర్వహించినటువంటి సందర్భం మనం చూసాం. ఇప్పుడు చివరి 3 రోజులు మాత్రం నేరుగా హరీష్ రావు ప్రజల్లోకి వెళ్లారు, ప్రచారం చేశారు, కొన్ని రోడ్ షోలు కూడా నిర్వహించారు. మొత్తంగా ఈ ఇద్దరు మాత్రమే కీలకంగా ఈ ఎన్నికల్లో పనిచేశారని మనం చెప్పుకోవచ్చు. మిగిలిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ప్రజల్లోకి వెళ్లారు, ఓట్లు అభ్యర్థించారు. అయితే పోటాపోటీగా కాంగ్రెస్, బీజేపీ, కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్తో పోటాపోటీగా ఉందని మనం చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ ఎక్కడ విమర్శలు చేసినా కూడా కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేసింది. సీఎం రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని మాత్రమే విమర్శలు చేశారు. దీంతో ఈ రెండు పార్టీల మధ్య పోటాపోటీగా సవాళ్లు ప్రతి సవాళ్లు నడిచినటువంటి సందర్భం మనం చూసాం. ఓవరాల్గా అయితే KCR లేని ప్రచారాన్ని కేటీఆర్ భుజాన్ని ఎత్తుకొని ప్రచారం చేశారు. మిగిలిన నేతలు ఆయనకు సహకరించారు. మాగంటి గోపినాథ్ మరణంతో సానుభూతి ఓట్లు, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయడం, ఈ అంశాలు నమ్ముకొని బీఆర్ఎస్ ప్రచారం సాగిందని మనం చెప్పుకోవచ్చు. జ్యోతి.